Jani master first time ఇప్పుడు బెయిల్ పై బయటకు విడుదలైన తర్వాత మీడియాతోనూ ఇంటర్వ్యూలోనూ ఇవ్వకూడదు అంటూ చెప్పారు. మేబీ ఆయన వాయిస్ నోట్స్ ఏవైనా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే జానీ మాస్టర్ బయటకు వచ్చారంటూ ఇప్పటికే ప్రచారం మొదలైపోయింది. జానీ మాస్టర్కి ఐదు రోజుల పాటు మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చారు. ఢిల్లీకి వెళ్ళి అక్కడ అవార్డు స్వీకరించి మళ్ళీ తిరిగి రావాలి. సో నేషనల్ అవార్డు సాధించడం అంటే అందుకోసం పడినటువంటి కష్టం అసలు మామూలుగా ఉండదు. సాధారణ ప్రేక్షకులైతే ఏ ఇంటికో పరిమితమై ఒక మూలన కూర్చుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అలా కాదు కదా, మళ్ళీ దీనికి పరిహారం ఏమిటనేది ఆలోచించాలి. అంతేకాని ఇప్పుడు కూడా మరి చేయాలనేది ఇప్పుడు ఏమీ ఆక్షేపణ లేదు కదా అంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం జరగాల్సినటువంటివన్నీ కూడా మరి జరుగుతూ కంటిన్యూగా మనం కూడా అలాగే వెళ్తాం, దాంట్లో ఏ ఇబ్బంది లేదు అంటున్నారు. అంతే ఇప్పుడు జానీ మాస్టర్కి సంబంధించిన ఈ కేసులో మాత్రం ఆ అమ్మాయి పెట్టినవన్నీ అభియోగాలని నిజాలు కాదని, ఒకవేళ ఆ అమ్మాయిని ఆ ప్రముఖ డాన్సింగ్ షోలో మేజర్గా అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే తీసుకుంటారని, ఆ టైంలో వాళ్ళిద్దరి మధ్య అయితే బంధం పెరిగి అలాగే వాళ్ళిద్దరూ ఒకరికొకరు దగ్గరై చివరికి కుటుంబాన్ని సైతం దూరం చేసుకునే పరిస్థితిలో జానీ వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ భార్య బాధలు భరించలేక అలాగే ఆమె యొక్క బాధని చూసి కరిగినటువంటి మన జానీ మళ్ళీ తన భార్య పిల్లల వైపు రావడంతో మాస్టర్ని దక్కించుకోవడానికి కోసమే ఆమె ఇలా చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తోంది. సో తాజాగా ఇదే విషయాన్ని ఆయన మీడియా ముందుకు వస్తే చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. తను ఏ తప్పు చేయలేదని, ఇక్కడంతా బాధితురాలంటే నా భార్య మాత్రమేనని, తను ప్రేమించానని, తను లేకపోతే చనిపోతానని, తన బాల ఎన్నో రకాలుగా తనని మానసికంగా హింసించిందని, అందుకే తనతో ఉండాల్సి వచ్చింది. తన ప్రేమ నిజమని నమ్మి మోసపోయాను. తర్వాత నిజంగానే మోసపోయానని గ్రహించే తనని దూరం పెట్టాను. కానీ నేను దూరమై నా ఫేమ్, డబ్బులు అన్నీ తనకి దూరం అవుతున్నాయనే కారణంతోనే ఆమె నన్ను ఇలా టార్గెట్ చేసింది. మరి సామరస్యంగా పరిష్కరించుకుని విడిపోయామనుకున్నాక మళ్ళీ ఇలా ఉన్నట్టుండి రావడం వెనుక కారణం ఏంటో కూడా నేను చెప్తాను అంటూ జానీ మాస్టర్ త్వరలోనే ఈ విషయంపై క్లారిటీ ఇస్తారని కూడా తెలుస్తోంది.